హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మీ పూజ అయిపోయిందా? టిఫిన్ అయితే ఈరోజు ఏం తయారు చేశారండి మీరు? కొందరైతే పళ్ళు తింటూ ఉంటారు, కొందరేమో ఇడ్లీ దోశ అలాగ తింటూ ఉంటారనమాట. ఒక్కొక్కళ్ళు ఈ డైట్ అనే విషయంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టిఫిన్ చేస్తున్నారనమాట. ఇప్పుడు నేనైతే నైటు ఇలాగా ఇడ్లీ బియ్యం నానబెట్టానండి. 2 గ్లాసులు వేసానండి ఇడ్లీ బియ్యము. ఒక గ్లాసు మినపగుళ్ళు వేసానండి. ఇవన్నీ నానిపోయాయి. ఫస్ట్ బియ్యం నానబెట్టానండి, తర్వాత మినపగుళ్ళు నానబెట్టాను అనమాట. ఆ రెండు ఒకసారి నానబెట్టలేదు. మినపగుళ్ళు ముందే నానబెట్టాము అంటే అవి ఎక్కువ నానిపోతాయండి, పిండి ఒదుగు రాదనమాట. అందుకని నేను మినపగుళ్ళు తర్వాత నానబెట్టాను. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టానండి. ఈ పిండి రెడీ చేసే ముందు నేను ఇలాగా అటుకులు నానబెట్టానండి. ఏ గ్లాస్తో అయితే బియ్యం వేసానో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు అటుకులు వేసానండి. ఒక గ్లాసు అటుకులు, 2 గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు మినపగుళ్ళు అనమాట. ఇలా వేసానండి. ఇంకా మెంతులు కానీ ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయలేదండి. ఇలాగా మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ బియ్యం మిక్సీ పట్టాను, తర్వాత మినపగుళ్ళు మిక్సీ పట్టాను అనమాట. విడివిడిగా మిక్సీ పట్టాను. ఆ తర్వాత అటుకులు కూడా మిక్సీ పట్టాను. అన్నీ ఇలాగా ఈ బౌల్లో వేసి చక్కగా కలిపేస్తున్నానండి. ఎందుకంటే మొత్తం కలవాలి కదండి, మనం పిండి విడివిడిగా వేసాం కదా, అవన్నీ చక్కగా కలవాలి కాబట్టి చక్కగా కలిపేసి నైటేనండి ఈ పని చేసింది నేను. ఇవన్నీ రెడీ చేశాను. చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఉదయమే ఇంకా పూజ అయిపోయిన తర్వాత టీ పెట్టేసుకున్నానండి నేను. ఇందాక చూపించాను కదా, నేను పూజ చేశాను. పూజ అయిపోయిన తర్వాత ఈ టీ అలవాటు అనేది ఒకటి ఉందండి. టీ తాగాల్సిందేనండి, అదేంటో కానీ ఏదో పెద్ద తాగుబోతోళ్ళలాగా పొద్దున్నే పూజ అయిపోగానే ఈ టీ తాగితే కానీ ఏ పని చేయలేనండి నేను. ఇదొక వ్యసనంలాగా అయిపోయిందనమాట. మీలో ఎవరైనా ఉన్నారండి ఇలాగా టీ తాగేవాళ్ళు? ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా సరే నీకేం కావాలి అని అడిగారనుకోండి, నాకేమీ వద్దు, మంచినీళ్ళైనా టీ అయినా ఉంటే చాలని చెప్తానండి. బయట హోటల్స్లో అలాగా ఏమీ తినను. ఇదిగోనండి పిండి ఎంత బాగా పొంగిందోనండి. అటుకులు వేసాం కదండి, అందువలన పిండి అయితే అసలు భలే పొంగిందండి. పిండి ఇలా పైకి వచ్చేసింది అనమాట పిండి. ఇలా వచ్చింది కదండి. ఇడ్లీలు భలే మెత్తగుంటాయండి. మాకైతే ఈ పిండి చెప్తున్నా కదా, వారం రోజులు వచ్చిందండి పిండిది. అంత ఎక్కువ పిండి వచ్చిందనమాట. మీరు చూశారు కదా, గ్లాస్ చూపించాను నేను, ఆ గ్లాస్ తోటే వేసానండి నేను. పిండి అయితే భలేగా మంచిగా నాని ఇలాగా మొత్తం పైకి వచ్చేసి ఉబ్బినట్టు వచ్చేసిందండి పిండి. ఇడ్లీలు కూడా భలే పర్ఫెక్ట్గా చాలా మెత్తగా వస్తాయండి ఈ విధంగా ఉంటే మాత్రం పిండి. ఇందులో కొంచెం ఉప్పు వేసి కలిపేస్తున్నానండి. చూశారు కదా, నేను ఉప్పు వేసాను. ఇప్పుడు పిండిలో ఉప్పు వేసి చక్కగా కలిపేస్తున్నానండి. కలిపేసి ఇప్పుడు ఇడ్లీ చేస్తాను.
పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇలాగా ఉబ్బినట్టు నురగలాగా వచ్చింది కదా, అదంతా కలవటం కోసం బాగా కలుపుతున్నాను అనమాట. ఇలాగ ఒక క్లాత్ వేసానండి, మామూలు స్టీల్దేలేండి ఇడ్లీ పాత్ర. ఇంకోటి కూడా ఉంది కదండి మన ఇంట్లో, అదైతే పైన పెట్టేశానండి. ఎందుకు బాబు ఇంటి నిండా సామాన్లు సర్దుకోలేక విసుకొస్తుందండి. ఆ కిచెన్లో ఉన్నదేమో చిన్న కిచెను, ఇంటి నిండా సామాన్లు. ఏయో ఒకటి కొంటూ ఉంటాను ఈ వంటకు సంబంధించినవి. ఈ చిన్న ఇడ్లీ పాత్రలో చేస్తున్నానండి ఈరోజు. చిన్న ఒక క్లాత్ ఒకటి వేసానండి. క్లాత్ వేసి చేసుకోవడం వల్ల ఏంటంటేనండి మనకి బాగా ఇడ్లీలు మెత్తగా వస్తాయండి. అందుకని అంకుల్ గారికి అయితే చాలా ఇష్టం అనమాట, ఇడ్లీలు మెత్తగా ఉంటే చక్కగా తింటారు. అందుకని ఒక ప్లేటుకు మాత్రం క్లాత్ వేసానండి. ఇంకో 2 ప్లేట్లు కూడా పెట్టేస్తానండి. క్లాత్ ఏమీ వేయకుండా పెట్టేస్తాను అవి. మామూలుగా ఈ క్లాత్ వేసింది మాత్రం మీకు చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఇలా వేసుకోండి. ఒక పని ఎక్కువ అయిద్దండి మళ్ళీ. ఇది కూడా మళ్ళీ మనం క్లాత్ కూడా మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట ఇడ్లీ ఈ ప్లేట్లతో పాటు. ఇంకొక పని ఎక్కువ. <laughs> కానీ ఇడ్లీలు అయితే మెత్తగా భలే ఉంటాయండి. అందుకని నేను క్లాత్ వేసి చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకొక 2 ప్లేట్లు కూడా పెట్టేస్తానండి. మర్చిపోయాను, మూత పెట్టేసా. ఇంకో 2 ప్లేట్లు పెట్టాలి కదండి, మరి సరిపోవు కదండి. 4 ఇడ్లీ ఎలా సరిపోతాయండి మాకు? <laughs> అందుకని ఇంకో 2 ప్లేట్లు కూడా రెడీ చేసేస్తున్నాను. ఇంకా పిండి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఆ 2 ప్లేట్లు కూడా పెట్టిన తర్వాత ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. 15 నిమిషాలు పెడతానండి. కరెక్ట్గా 15 నిమిషాలు పెడితే ఇడ్లీలు భలే ఉడుకుతాయండి, కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. పచ్చిమిర్చి ఇలాగా ముందే నేను రెడీ చేసుకున్నానండి. అంటే వేయించి పెట్టుకున్నాను అన్నమాట మొన్న ఒక అరకిలో. ఈ పెనాలు పని చేయడం ఇలాగ పని ఉంటుంది కదండి, అవ్వట్లేదు కదా పని, అందుకని వేయించి రెడీగా పెట్టుకున్నా. పల్లీలు కూడా అలాగే రెడీగా పెట్టుకున్నాను. సగం పల్లీలు వేసాను, సగం పుట్నాలు వేసానండి. మిర్చి ఏమో మనకు కారానికి సరిపడా వేసుకోవాలండి. ఇవాళ మిర్చి ఎక్కువే వేసానండి, కొంచెం కారంగా కావాలి చట్నీ అని కొంచెం మిర్చి ఎక్కువే వేసి చేస్తున్నాను అనమాట. ఉప్పు వేసేసి ఇంకా మిక్సీ పట్టేస్తానండి. ఈ కిచెన్ ఎందుకంటేనండి గందరగోళం అయిపోతుందండి. పెనాలు పన్ను చేస్తూ ఉన్నాను కదండి. ఈ స్టవ్ మార్చి అది స్టీల్ స్టవ్ పెడుతున్నానండి పెనాలు పన్ను చేసేటప్పుడు. ఇదిగోనండి చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా నేను తాలింపు చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం తాలింపు కూడా వేసుకుంటే బాగుంటుంది కదా. ఇడ్లీ ఒకసారి చూసేసి ఉడికిపోయాయండి, తీసేస్తున్నాను. చూడంగానే అర్థమైపోతుంది నాకు, నేనేం నొక్కి కూడా చూడను అసలు, చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే 15 నిమిషాలు పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇవన్నీ తీసి పెట్టేసి, క్లాత్ అంటుకుందండి, అందుకని కొంచెం వాటర్ చల్లి తీస్తాను. <laughs> ఇది అంటుకుపోయిందనమాట. కొంచెం వాటర్ చల్లి తీసేసి ఇంక ఇలాగ పెడుతున్నానండి. ఒక్క నిమిషం ఆరాలండి. ఇడ్లీ ఆరితే మాత్రం భలే వస్తాయండి, చక్కగా నీట్గా వస్తాయన్నమాట. కొంచెం ఆరనిద్దాము. ఆరిన తర్వాత నేను ప్లేట్లో పెట్టేస్తాను. ఇంకా దీని మీద అవి ఆరేలోపు తాలింపు చేస్తానండి. చట్నీకి తాలింపు ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని కొంచెం తాలింపు కూడా చేసేస్తున్నాను. మంజు వాళ్ళైతే అక్కడ ఉన్నారండి కొత్త ఇంట్లో. మేమైతే తేజ, నేను, మా వారు ఉన్నామన్నమాట. ముగ్గురికి 3 ప్లేట్లు అయితే చేసేసాను. ఇంకా మిగిలినా కూడా ఈవినింగు మేము టీ తాగుతాం కదండి, ఆ టైంలో తింటామన్నమాట. తేజ అయితే 2 తింటాడు, నేను ఒక 2 తింటాను, అంకుల్ గారు 4 తింటారనమాట. అంతే, ఇంకా ఎక్కువ తినము టిఫిను. మిగిలితే మిగిలినలే అని చెప్పి ఇంకా నేను 3 ప్లేట్లు అయితే పెట్టేశానండి. తాలింపు అయితే చేస్తున్నాను. ఇంకా ఈ చట్నీకి తాలింపు రెడీ చేసేస్తున్నానండి. ఇంకేంటంటే ఇడ్లీలు ఈలోపు కొంచెం ఆరతాయి అన్నమాట. మనం వెంటనే తీసామనుకోండి, అది మనం తీసే స్పూన్కే అంటుకుపోతూ ఉంటాయి అన్నమాట. క్లాత్లో వేసినవి అయితే పర్వాలేదండి. ఇంక ఇలా బోర్లు ఇచ్చేస్తే వచ్చేస్తాయి అయ్యండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి, అందంగా కూడా ఉంటాయండి. నేను క్లాత్లో వేసినవి కొంచెం పెద్దవి వేసానండి. ఇలాగ ప్లేట్లో వేసినవి మాత్రం కొంచెం చిన్నవి వేసాను అనమాట. మరీ పెద్ద పెద్ద ఎందుకులే అని అలాగా చేశాను. ఇంకా తాలింపు అయితే రెడీ చేస్తున్నానండి. చట్నీ రెడీ అయిపోయింది, మిక్సీ పట్టేసా. ఏంటంటే కొంచెం మినపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు వేసాను. ఎండుమిరగాయలు కూడా వేసానండి. ఎండుమిరగాయలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది తాలింపుకి. ఇంకా ఈ చట్నీ కలిపేసేసి ఇడ్లీలు ప్లేట్లోకి తీసేస్తాను. ఇవన్నీ ప్లేట్లో పెట్టేద్దామండి. ఇంకా ఇది క్లాత్ ఉంది కదండి, ఇవి ప్లేట్లో ఇలా తిరగేస్తాను, వచ్చేస్తాయండి, ఈజీగా వస్తాయి అన్నమాట. చక్కగా క్లాత్ వేసుకోవచ్చులేండి, కానీ కొంచెం పని ఎక్కువ అవుతుంది కదండి. మళ్ళీ ఆ క్లాత్ని కూడా మనం జాడించాలి. ఎవరైనా మనకి హెల్ప్ చేసేవాళ్ళు అంటే వర్కర్స్ ఎవరైనా ఉంటే కనుక మీరు చేసుకోవచ్చండి. ఇలాగ ఇడ్లీలు బాగుంటాయి.
మెత్తగా కూడా వస్తాయండి, చాలా మెత్తగా వస్తాయి. ఎందుకో తెలియదు నాకు. అలా ప్లేట్లో వేసినవిను ఇలాగా క్లాత్ వేసి చేసిన దానికి తేడా ఉంటాయండి. ఇడ్లీలు కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, బాగుంటాయి. ఇవి చాలా ఇష్టంగా తినబుద్ధి అవుతూ ఉంటుంది. ఇడ్లీలు కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇడ్లీలు తినని వాళ్ళు కూడా ఈ ఇడ్లీ తిన్నారనుకోండి తినాలనిపిస్తుంది అనమాట. చాలా మెత్తగా ఉంటాయి. అటుకులు వేశాను కదండి, అటుకులు అలాగే బియ్యం కూడా ఎక్కువ వేయకుండా 2 కప్పులు బియ్యము 1 కప్పు మినపగుళ్ళు వేసానండి. అందుకే చక్కగా బాగా వస్తాయన్నమాట. కొందరు ఏం చేస్తుంటారంటే 4 గ్లాసులు బియ్యం పోసేస్తారండి. ఇంకా అవి తిన్నా కూడా కడుపులో నొప్పి వచ్చిద్దేమో అన్నట్టు ఉంటుంది అనమాట. నేనైతే అన్ని పోయినండి, కాస్త మెత్తగా ఉండాలి ఇడ్లీ, అందుకని ఈ విధంగా చేశానండి నేను. అంటే ఎవరిష్టం వాళ్ళదండి, అది కూడా మనం అనకూడదు లెక్క ప్రకారం. ఎవరిష్టం వాళ్ళది. ఎక్కువ బియ్యం పోస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు. ఆ రైస్ అనేది ఎక్కువ ఉంటే నాకెందుకో నచ్చదండి అసలు ఇడ్లీలు. తాలింపు వేశాను కదండి, కమ్మగా ఉందండి. చట్నీ కూడా చాలా బాగుంది. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇదిగోనండి ఇలా రెడీ అయిపోయాయి. ఇంకా మేమైతే టిఫిన్ చేసేస్తాము. టిఫిన్ చేసేది ఏం చూపిస్తాంలే వీడియోలో అని చెప్పి నేను చూపించట్లేదండి, మీరేమీ అనుకోవద్దు. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me where you I will be.